గ్రామాలు, తండాలలో తాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలి: కలెక్టర్ ఇలా త్రిపాఠి. అన్ని గ్రామాలు, తండాలలో తాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను ఆదేశించారు. బుధవారం ఆమె నల్గొండ జిల్లా మర్రిగూడ ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ మరియు సంబంధిత అధికారులతో తాగునీరు, ఉపాధి హామీ, ఇందిరమ్మ ఇళ్లు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేసవిలో ప్రజలు తాగునీటి కోసం ఇబ్బంది పడకూడదని, అందువల్ల గ్రామాలు, తండాల్లో తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. తాగునీటి పరిస్థితిని ప్రతిరోజు పర్యవేక్షించాలని, ఎక్కడైనా సమస్యలు ఉత్పన్నమైతే తక్షణమే సమస్యను పరిష్కరించాలని, మండల స్థాయిలో వీలు కాని సమస్యలను తమ దృష్టికి తీసుకోవాలని చెప్పారు. ఈ సందర్భంగా మండలంలో ఉన్న గ్రామాలు, తండాలకు మిషన్ భగీరథ ద్వారా సరఫరా చేస్తున్న తాగునీటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకం గుర్తించిన పనులు చేపట్టేందుకు కూలీలకు అవగాహన కల్పించి ఎక్కువ మంది పనులకు హాజరయ్యేలా చూడాలని చెప్పారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను సందర్శించి ఆసుపత్రి ద్వారా అందిస్తున్న వైద్య సేవలపై డాక్టర్లతో మాట్లాడారు. చండూరు ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ మున్నయ్య తదితరులు వారి వెంట ఉన్నారు.